వైసీపీ పార్టీకి చెందిన మోరు రామరాజు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామంటూ డబ్బులు తీసుకుని తమను మోసం చేశాడని ఆరోపిస్తూ పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామానికి చెందిన గ్రామస్తులు ఏలూరులోని మోరు రామరాజు ఇంటి వద్ద వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల క్రితం మోరు రామరాజు అనే వ్యక్తి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామంటూ గ్రామంలోని 500 మంది గ్రామస్తుల వద్ద నుండి 60 లక్షల రూపాయలు వసూలు చేశాడని, గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాలు ఇవ్వమని లేదా తమ డబ్బులైనా ఇవ్వాలని అడిగినప్పుడు వైసీపీ నాయకులతో బెదిరించేవాడని, ఇప్పుడు కూడా ఆందోళన చేస్తున్న టీడీపీ వాళ్లు ఆందోళన చేస్తున్నారని, సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, తమ గ్రామంలో అన్ని పార్టీల వారికి చెందిన వారు రామరాజుకు డబ్బులు ఇచ్చారని తెలిపారు. తమ భార్యల పుస్తలు తాకట్టు పెట్టి మరీ డబ్బులు కట్టామని, తమ గ్రామంలో ఎక్కువ మంది రోజు కూలికి వెళ్తామని, ఆయన రామరాజు మాటలు విని డబ్బులు కట్టామని, డబ్బులు ఇవ్వకుండా తమను తీవ్ర మానసిక క్షోభకు గురిచేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పటికైనా రామరాజు తక్షణమే తమ డబ్బులు చెల్లించాలని, అలా చేయని పక్షంలో రామరాజు ఇంటి వద్దే మొత్తం గ్రామస్తులందరూ కలిసి రోజుకో విధంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ ఆందోళన నేపథ్యంలో రామరాజు ఇంటి వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వడ్డిగూడెం గ్రామస్తులు పాల్గొన్నారు.
మా గ్రామంలో ఒక్క తెలుగుదేశమే కాదండి, వైఎస్ఆర్సీపీలు ఉన్నాం, జనసేన, తెలుగుదేశం, మొత్తం 3 పార్టీలు, 4 పార్టీలు కూడా ఉన్నారండి. బీజేపీ కూడాను. అక్కడక్కడ అప్పులు చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పనిముట్లు కూడా తాకట్టు పెట్టి, వాళ్ళ దగ్గర ఉండి తాకట్టు పెట్టి స్థలాలు కూడా అమ్మేసుకుని, వాళ్ళకున్న స్థలాలు కూడా అమ్మేసుకుని వాటా ఉండాలి అని అప్పట్లో గ్రామ పెద్దలంటే రేపు భవిష్యత్తుకు బాగుంటుందని చెప్పేసి అని అనటం వల్ల ఉన్న స్థలాలు కూడా అమ్మేసుకుని వాటాలు కట్టుకున్నాం సార్.
ఈ మోసం చేసి మేము మొన్న వచ్చి ధర్నా చేసామని వీళ్ళందరూ కూడా తెలుగుదేశం గూండాలు, వీళ్ళందరూ ఎమ్మెల్యేగా చింతమనేని గారు పంపించాడు, వీళ్ళెవరూ కూడా ఒడ్డుగుడు వాళ్ళు కాదు అని చెప్పేసి మా మీద అసత్య ప్రచారాలు, అలాగే మీడియాలో పెట్టి వాట్సాప్లో పెట్టి రకరకాలుగా దూషిస్తున్నాడు. మమ్మల్ని నమ్మించాడు, నమ్మించి చీటింగ్ చేశాడు, మోసం చేశాడు. కాబట్టి మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ, మీరు మీ ద్వారా కన్నా మాకు న్యాయం జరగాలి, ప్రభుత్వం ద్వారా ఎలా జరగట్లా, మీ ద్వారా కన్నా న్యాయం జరగాలని జరుగుతుందని నమ్మకంతో ఇక్కడ వంట వార్పు కార్యక్రమం పెట్టాం. రామరాజు ఇంటి మీద ఉన్నాం. మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ తెలియజేస్తుంది ఏంటంటే మా డబ్బులు మాకు ఇప్పించమని.
ఏలూరు జిల్లా పెదపాడు మండలం మోరు రామరాజు గారు తీసుకున్న వాటా డబ్బుల నిమిత్తం వాటాల డబ్బులు 560 వాటాలు ఈ మారుతి చెరువు నిమిత్తం ఇస్తానన్న డబ్బులు ఇవ్వకోకుండా ఇంకా మాకు ఈ ఒడ్డుగూడెం ప్రజలందరినీ ఇబ్బందులు పెట్టుచు, ఆయన ఇంటి చుట్టూ తిప్పుచు, మమ్మల్ని స్టేషన్ల చుట్టూ తిప్పటు, మాకు ఏం న్యాయం చేయట్లేదు మోరు రామరాజు గారు. కాబట్టి మేము ఆయన దగ్గరికి వచ్చి ఈరోజు మేము ధర్నా చేయగలుగుతున్నాం. ఒడ్డుగూడెం అంతా మేము వచ్చి లెగిసి వచ్చి మోరు రామరాజు గారి ఇంటికి.